నెల్లూరు సిటీలో లోకేష్ సభ పెట్టి ఏదేదో మాట్లాడుతున్నాడని, తెలుగు కూడా సక్రమంగా మాట్లాడలేడని, అది ఎవరికీ అర్థం కాదని మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఎద్దేవా చేశారు. ఒక రోజంతా పాదయాత్రకి విరామమిచ్చి సిటీలో జరిగే సభ కోసం రెండు రోజుల పాటు జన సమీకరణ కోసం టీడీపీ నేతలు నానా అవస్థలు పడ్డారన్నారు. ఇదిలా ఉంటే సాధారణంగా టీడీపీ నేతలు ఏ సమావేశం పెట్టాలన్నా దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసుకుంటారని, అయితే ఇప్పుడు వీఆర్సీ సెంటర్లో పెట్టుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. అదే దారిన పాదయాత్ర చేస్తూ వెళ్లావు కదా, కనీసం ఆ మహానుభావుడి విగ్రహానికి పూలమాల వేసి ఉంటే గౌరవంగా ఉండేదన్నారు.
మా లోకం మా లోకం మా లోకం మా ఎర్రి పుష్పం నిన్న నెల్లూరు నగరానికి వచ్చి ఏందేందో మాట్లాడాడు. అనిల్ కుమార్ యాదవ్, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, అనిల్ కుమార్ యాదవ్ గురించి రకరకాలంతా కూడా ఛాలెంజెస్ విసురుతూ ఏందేందో మాట్లాడాడు. అరే నిన్ను ఎర్రి పుష్పం ఎందుకే అనేది, ఎవరన్నా స్క్రిప్ట్ ఇచ్చినా దాన్ని సరిగ్గా చదవలేవు, కనీసం అవగాహన చేసుకొని చదవలేవు. మామూలుగా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అనేవాళ్ళు, చంద్రబాబు నాయుడికి ఒక శాపం ఉంది, తాను నిజం చెప్తే తల వెయ్యి చెక్కలవుతుంది. ఇక్కడ బాప్ ఏక్ నంబరి బేటా దస్ నంబరి కదా, అంటే బాప్ ఒకటైతే మనోడు పది, మనోడికి నిజం చెప్పితే పదివేలు చెక్కలవుతుంది తల. అంటే మనం ఏది చెప్పినా, ఎక్కడికి పోయినా, ఏ నియోజకవర్గం పోయి చెప్పినా ఆ ఎమ్మెల్యేల మీద బురద జల్లేసి వాళ్ళు ఇట్ట ఇట్ట అని చెప్పేసి వెళ్ళిపోవటమే. ఒకవేళ ఎవరైనా సవాల్ స్వీకరిస్తే దానికి రాడు, దానికి మాత్రం దమ్ము ధైర్యం అయితే లేదు ఇతనికి. ఈ ఎర్రి పుష్పం నిన్న మాట్లాడుతూ ఫస్ట్ మాట్లాడుతూ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, ఏ పార్టీ పేరు చెప్పుకొని ఆ పార్టీ ఏదైతే పెట్టిన మహానుభావుడు తెలుగు జాతిని కీర్తింపజేసిన, మాకు ప్రతిసారి ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అని చెప్పుకుంటారు. మామూలుగా తెలుగుదేశం పార్టీ నెల్లూరులో ఏడు మీటింగ్లు పెట్టినా నర్తకి సెంటర్లో ఆయన ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర పెట్టుకుంటారు. సరే, నిన్నంటే తీసుకొచ్చి వీఆర్సీలో ఒకరోజు సెలవు తీసుకొని జన సమీకరణ చేయలేమేమో, మళ్ళీ నెల్లూరు నగరంలో జన సమీకరణ చేయకపోతే మళ్ళీ ఫెయిల్ అయిపోతే అనిల్ కుమార్ యాదవ్ మీద మీద పడిపోతాడని ఒకరోజు సెలవు తీసుకొని రెండు నియోజకవర్గాలు సమీకరించి, ఇది సరిపోక కాలేజీలో ప్రిన్సిపల్స్కి బాధ్యతలు అప్పచెప్పి మధ్యాహ్నం నుంచి ఆ పిల్లకాయలందరినీ కూడా తోలండి అని చెప్పి ఆ పిల్లకాయల నుంచి ఒక్కొక్క ప్రిన్సిపల్కి తోలుకొని చేసుకున్నారు. ఏదో చిన్న రెండు ఇరుకు గొంతుల్లో. కనీసం పాదయాత్ర వెళ్ళేటప్పుడు అదే దారిని పోతూ పది అడుగులు ఎన్టీ రామారావు విగ్రహానికి, ఇదిగోనే నిన్న రాత్రి ఫోటో, పాప పాత మాలేసున్నారా, పోయి ఒక మాలేసి పోయి ఆయన గౌరవించుంటే బాగుండేది కదా సార్. అది ఎంతైనా మీ అంతర్గత విషయం. ఆ ఎన్టీ రామారావు అభిమానులు, ఎన్టీ రామారావు మీద పచ్చబొట్లు వేసుకున్న వాళ్ళు, ఎన్టీ రామారావుని కొలిసే వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాళ్ళు ఓట్లు వేసుకుంటారా? ఇంకా సిగ్గు శరం మానం వదిలేసి ఎన్టీ రామారావుని ఇట్లాంటి అగౌరవపరుస్తుంటే కూడా సిగ్గు శరం మానం లజ్జ వదిలి ఈ నారావారితో నడుస్తారా లేదో అది నందమూరి అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు తెలుసుకోవాల్సిన అవసరం. అది నాకు సంబంధం లేదు, అది అంతర్గతం తీసేది. నేను మాట్లాడాడయా.